రాష్ట్ర ప్రభుత్వం నిర్మించ తలపెట్టిన పోలవరం బనకచర్ల భారీ ప్రాజెక్టు రాష్ట్ర ప్రజలకు గుదిబండగా మారిందని, మరో కాళేశ్వరం ప్రాజెక్టుగా రూపొందుతోందని జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణరెడ్డి తీవ్రంగా విమర్శించారు. పోలవరం బనకచర్ల ప్రాజెక్టు అంచనా వ్యయం ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల కోట్లు అని, భవిష్యత్తులో రెండు లక్షల కోట్ల రూపాయలకు పెరిగిన గత అనుభవాల రీత్యా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదన్నారు. ఇప్పటికే అప్పుల ఊబిలో ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని మరింత అప్పుల పాలు చేయవద్దని విజ్ఞప్తి చేశారు. ఆంధ్రప్రదేశ్లో నిర్మాణంలో ఉన్న పోలవరం, వెనుగొండ, తెలుగు గంగా, గాలేరు, నగరి, హంద్రీనీవా, అన్నమయ్య, జరికోన, పించ, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి లాంటి ప్రాజెక్టులు గత ముప్పై సంవత్సరాలుగా కొనసాగుతూనే ఉన్నాయని, వాటిని పూర్తి చేయకుండా మరో భారీ ప్రాజెక్టు ఎనభై రెండు వేల కోట్లతో ప్రతిపాదించడం రాష్ట్రానికి మంచిది కాదన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిపాదిస్తున్న పోలవరం బనకచర్ల భారీ ప్రాజెక్టుని వెంటనే ఆ ప్రతిపాదనని విరమించుకోవాలని, అది మరో కాళేశ్వరం ప్రాజెక్టుగా మారకూడదని, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అది గుదిబండగా మారకూడదని జనచైతన్య వేదిక భావిస్తూ ఉంది. ఇప్పటికే రాష్ట్రంలో పోలవరం, వెలుగొండ, హంద్రీనీవా, ఉత్తరాంధ్ర సుజలా స్రవంతి ఇలాంటి అనేక ప్రాజెక్టులు గత ముప్పై సంవత్సరాలుగా నిర్మాణంలో ఉంటూ పూర్తి కాకుండా ఉన్న పరిస్థితి. వీటిని పూర్తి చేయకుండా, వీటికి కావాల్సిన నిధులు కేటాయించకుండా, వీటి ద్వారా రైతులకు ఉపయోగపడే పరిస్థితిని కల్పించకుండా మరో భారీ ప్రాజెక్టు ఎనభై రెండు వేల కోట్ల రూపాయలతో నిర్మించి తలపట్టడం, వాటన్నింటినీ విదేశాల నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి రకరకాలుగా అప్పులు తీసుకోవాలని భావించటం, ఇప్పటికే అప్పుల ఊబిలో ఉన్న ఆంధ్రప్రదేశ్ మరింత అప్పుల ఊబిలోకి నెట్టివేయబడుతుందని జనచైతన్య వేదిక భావిస్తుంది. దాదాపు నలభై ఎనిమిది వేల ఎకరాల భూమి తీసుకోవాలి. అందులో పదహారు వేల ఎకరాల భూమి అటవీ భూమిగా ఉంది. ఒక ముప్పై ఎనిమిది కిలోమీటర్ల సొరంగ మార్గాలను తవ్వాలి. నాలుగు వందల పది కిలోమీటర్ల దూరంలో ఓపెన్ కాలువలు నిర్మించాలి. బొల్లాపల్లి, బనకచర్ల దగ్గర రెండు భారీ రిజర్వాయర్లు నిర్మించాలి. ఇదంతా కూడా చాలా వ్యయ ప్రయాసలకి కూడుకున్న పని. ప్రస్తుతం అంచనా వ్యయం ఎనభై రెండు వేల కోట్లైనా అది అంతిమంగా పూర్తి అయ్యేటప్పటికే నలభై యాభై సంవత్సరాలు పట్టుద్ది. అది రెండు లక్షల కోట్లకో మూడు లక్షల కోట్లకో చేరుతుంది. గత ముప్పై సంవత్సరాలుగా నిర్మాణం అవుతున్న నీటిపారుదల ప్రాజెక్టులు అవి అవినీతి పారుదల ప్రాజెక్టులుగా పేరొంది ఏమాత్రం పూర్తి కాకుండా ఉన్న పరిస్థితి. ఒక మూడు నాలుగు వేల కోట్ల రూపాయల ఖర్చుతో వెలుగొండ ప్రాజెక్టు పూర్తి అయ్యే పరిస్థితి ఉంటే దానికి మూడు వందల యాభై నాలుగు వందల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయిస్తున్న స్థితి. ఈ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ బనకచర్ల ప్రాజెక్టుని పునరాలోచించుకోవాలని, ఈ ప్రతిపాదనను విరమించుకోవాలని జనచైతన్య వేదిక కోరుకుంటుంది. తెలంగాణ ప్రభుత్వం పాలమూరు రంగారెడ్డి, దిండి ఎత్తిపోతల పథకాలని ఎలాంటి అనుమతులు లేకుండా నిర్మిస్తూ ఉంది. దాన్ని ఆపించకపోతే భవిష్యత్తులో కృష్ణా నదీ జలాలు మనకి లభించేవి ఆగిపోయే ప్రమాదం ఉందని తెలియజేస్తున్నాను.